Praise the Lord. ఈరోజు వాక్య భాగం మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 17వ వచనం. మీరు రాజును నిర్ణయింపమని అడిగినందుచేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 17వ వచనాన్ని కనుక మనం చూస్తే, ఇశ్రాయేలీయులు రాజును కోరుకోవడం చేత యెహోవా దృష్టికి చాలా గొప్ప కీడు చేసిన వారుగా మీరు అవుతారు అని మీరు అసలు గ్రహించుకోవడం లేదు అని సమూయేలు గారు మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. వాక్యాన్ని వింటున్న ప్రియమైన వారులారా, ఇశ్రాయేలీయులు రాజును సెలెక్ట్ చేసుకుంటే, ఎన్నిక చేసుకుంటే, లేదా రాజు కావాలని కోరుకుంటే అదెందుకు దేవుని దృష్టికి చాలా గొప్ప కీడు? What's so wrong in it అని మనం గమనిస్తే కనుక, ఇశ్రాయేలీలు వారి చుట్టుపక్కల ప్రజల్ని, నైబరింగ్ పీపుల్ని కనుక గమనిస్తే వాళ్ళకి రాజు ఉన్నాడు, బట్ వీళ్ళకి రాజు లేడు. సో వాళ్ళు అనుకున్నారు, వాళ్ళకిలాగే మనకు కూడా రాజు ఉంటే మన పక్షాన యుద్ధం చేస్తాడు, he will take care of us అని ఆలోచించుకున్నారు. ఆలోచించుకుని సమూయేలు గారి దగ్గరికి వచ్చి, మాకు ఒక రాజు నేను సెలెక్ట్ చేయి, మాకు మమ్మల్ని పరిపాలించడానికి మాకు ఒక రాజు కావాలి అని ఇశ్రాయేలీయులు కోరుకోవడం మనం చూస్తా ఉన్నాం. అదేంటి అనుకుంటున్నారా? మిగతా ప్రజలందరినీ, మిగతా జాతుల ప్రజలందరినీ ఏదో ఒక మనిషి పరిపాలిస్తున్నాడు. They are moving with the human knowledge. ఒక మానవీయ పద్ధతుల్లో, మానవ జ్ఞానంతో వాళ్ళను ఒక మనిషి నడిపిస్తా ఉన్నాడు, మనిషి పరిపాలిస్తా ఉన్నాడు. And they are paying price for it. కానీ ఇశ్రాయేలీలు, అందుకనే సమూయేలు గారు మాట్లాడితే ఏమని చెప్తారంటే, యెహోవా మిమ్మల్ని తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు, తన ఘనమైన నామం నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. ఎంత స్పష్టంగా ఆయన మిమ్మల్ని ఇష్టపడ్డాడు, మిమ్మల్ని కోరుకున్నాడు, తన జనముగా మిమ్మల్ని చేసుకున్నాడు, తన ఘనమైన నామం నిమిత్తము ఆయన మిమ్మల్ని విడిచిపెట్టాడు. He is not going to leave you అని చెప్తూ వస్తారు. తనకిష్టమైన జనంగా దేవుడు కోరుకొని వీరిని పరిపాలిస్తూ, వీరికి ఆయనే స్వయంగా రాజుగా ఉంటూ వీరిని నడిపిస్తూ ఉంటే ఇశ్రాయేలు గ్రహింపు లేదు. అరే, ఈ సృష్టికర్త, మనల్ని సృష్టించిన దేవుడు వేరే ఏ జనానికి లేని భాగ్యాన్ని మనకిచ్చి మనకి ఆయన రాజుగా ఉండాలని కోరుకుని మనల్ని ఆయన పరిపాలిస్తా ఉన్నాడు. ఎన్ని ఆశ్చర్యకార్యాలు కదా మనం చూస్తే. మరి ఏ జనంనకును ఏ దేవుడును సమీపంగా లేనంతగా ఇశ్రాయేలుకి ఆయన సమీపంగా ఉండి పక్షిరాజు తన గ్రద్దల మీద మోయినట్లుగా ఆయన వారిని మోసి నడిపిస్తా వచ్చాడు. తండ్రిలాగా వారిని ఎత్తి మోసుకొని నడిపించాడని వాక్యం చెప్తోంది. ఎన్నెన్ని అద్భుతమైన కార్యాలు, ఎన్ని ఆశ్చర్యక్రియలు ఇశ్రాయేలీల మధ్యలో దేవుడు జరిగిస్తూ వచ్చాడు. అసలు ఇశ్రాయేల్ దేవుడు అంటేనే వినే ప్రజలకి భయం వచ్చేలాగా ఆయన అనేకమైన గొప్ప కార్యాలు ఇశ్రాయేలీల మధ్యలో ఆయన జరిగిస్తూ వచ్చాడు. ఎన్నో గంభీరమైన కార్యాలు ఇశ్రాయేలీల మధ్యలో ఆయన జరిగిస్తూ వచ్చాడు. కానీ గ్రహింపలేదు. బాబోయ్, ఈ జనం కోసం ఆయన ఎర్ర సముద్రాన్ని పాయలుగా చీల్చాడు. ఈ జనం కోసం ఆయన బండను చీల్చి నీటినిచ్చాడు. పూరేళ్ల చేత, ఆకాశపు మన్నా చేత ఆయన వారిని పోషిస్తూ నడిపిస్తూ వచ్చాడు. వారి వస్త్రములు పాతగిలలేదు, వారి చెప్పులు అరిగిపోలేదని వాక్యం చెప్తుంది. ఎంత శ్రేష్టమైన నాయకత్వం! వీరు ఏ జనం మీదకి యుద్ధానికి వెళ్ళినా వీరు యుద్ధం చేయవసరంలా, వారి ప్రభు పక్షాన్ని నిలబెడితే చాలు. కొండలు మరి దివిటీలు కేవలం ఒక వదంతి విని వారు పారిపోవడం ఎంత గొప్ప విజయం. దేవుడే వారి పక్షానుండి, దేవుడే వారి జీవితంలో నాయకత్వం వహించి ఇశ్రాయేలుని రాజుగా ఉండి నడిపిస్తా ఉంటే, దేవుడు మాకొద్దు, మనిషి మాకు కావాలి, మా కనులతో చూడగలిగే ఒక మనిషి మాకుంటే, ఆయన రాజుగా మాకుంటే మేము ధైర్యాన్ని పొందుకుంటామని. నిర్గమకాండం 20వ అధ్యాయం మనం చూస్తే కూడా అక్కడ ఇశ్రాయేలీలు కూడా అంటా ఉంటారు, అమ్మో దేవుడు మాట్లాడితే ఈ ఉరుములు మెరుపులతో ఆయన మాట్లాడితే మేము విని చచ్చిపోయేటట్లున్నాం, మాకు ఈ దేవుని స్వరం వద్దు, నువ్వు విను మోషే, నువ్వు విని నాతో మాట్లాడు, మాతో మాట్లాడు, నీ స్వరాన్ని మేము వింటాం అని చెప్తా ఉన్నారు. ఏ దేవుని స్వరాన్ని విని చచ్చిపోతే మేలు కదా, లేదా అసలు ఎందుకు చనిపోతాం, నిన్ను ప్రేమించి ఆయన్ని నిన్ను ఇష్టపడి దిగివచ్చి మాట్లాడుతూ ఉంటే మేము వినలేం, మేము వినలేం ఆ స్వరాన్ని అని చెప్తా ఉన్నారు. దేవుడు ఇష్టపడి ఇశ్రాయేల్ని కోరుకుంటే మాకు ఆయనొద్దు, మాకు ఒక మనిషి రాజుగా కావాలని కోరుకున్నారు. They have rejected God. వారి మీద ఆయన నాయకత్వం, ఆయన పరిపాలన ఇశ్రాయేలీలు రిజెక్ట్ చేశారు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన వార్లరా, ఎవరు మీకు రాజు? ఎవరు మీకు యజమానుడు? ఎవరు మిమ్మల్ని పరిపాలిస్తున్నారు? లోకమా, స్నేహితులా, డబ్బా, వేరేదన్నానా, లేదా ప్రభువేనా?
నిజంగా ఆయన మీకు రాజుగా ఉన్నాడా? ఆయన అధికారం కింద మనం మన జీవితాల్ని లీడ్ చేస్తూ ఉన్నామా? ఆయన యజమానుడిగా మన జీవితాల్లో మనల్ని అంగీకరిస్తున్నామా? లేదా మనుషులే కావాలి, ఇంకేదో కావాలని దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నామా? మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, పరిశీలించుకోవాలి. So rectify yourself, accept God as your king. ఆయన మన జీవితాల్ని తన ఇష్టానుసారంగా తన నాయకత్వంలో మనందరినీ నడుపునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.